అసెంబ్లీలో ముఖ్యమంత్రి, మంత్రులు, కూటమి ప్రజాప్రతినిధులు వైసీపీ పాలనపై దుష్ప్రచారం చేస్తున్నారని మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడిన బుగ్గన వైసీపీ హయాంలో సంక్షేమ పథకాలన్నీ DBT ద్వారానే అమలు చేశామని చెప్పారు. సంక్షేమ పథకాల అమలులో స్కామ్ జరిగిందన్న ఆరోపణల్లో వాస్తవం లేదన్నారు. వైసీపీ హయాంలో అప్పులపై కూటమి ప్రభుత్వం చెబుతున్న లెక్కలను బుగ్గన తప్పుపట్టారు.
తేలింది 9,74,556 కోట్ల అప్పులు. తవ్వితే ఇంకెంత ఉంటాయో. 6 నెలలు చాలదండి తవ్వేదానికి. ఏ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ అకౌంటింగ్ చేసేది ఎవరు కాదు. మీరు చేయకున్నా వాళ్ళు చేస్తున్నారు. నెల నెల అకౌంట్ అప్లోడ్ కూడా చేస్తున్నారు నెల నెల. ఇంకా తవ్వేదేముంటుందండి? కార్పొరేషన్లు మీ చేతుల్లోనే కదండి కార్పొరేషన్లు ఉండేది. ప్రతి కార్పొరేషన్ కూడా ఆడిట్ అవుతుంది కదండి, అన్ని కంపెనీస్ యాక్ట్ కిందనే కదండి. ఇంతకు ముందున్న పుస్తకాలు ఇప్పుడు అంతా కంప్యూటరైజ్డ్ అకౌంట్స్. ఏముంటుందండి తవ్వేదానికి? మీకు అనుభవం ఉంది, మీరు ముఖ్యమంత్రిగా పలుసార్లు చేసినారు, ఆర్థిక శాఖ మంత్రిగా కూడా చేసినారని మీరే చెప్తున్నారు. మరి మీకన్నా రాంగ్ ఇన్ఫర్మేషన్ వస్తుండల్లా, లేదా ఇన్ఫర్మేషన్ అన్నా మీరెందుకో స్పీడ్ మీదన ఇంకోటో దాన్ని చూసుకోకుండా ఉండిండల్లా, లేదా ఇన్ఫర్మేషన్ తెలిసి కూడా 14 లక్షల కోట్లని మేము స్టేట్మెంట్ ఇచ్చినాం కదా ఎలక్షన్ ముందని చెప్పి దానికి కట్టుబడి ఉండేదానికి పదే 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 అవాస్తవాన్ని తిరిగి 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 అన్నా చెప్తుండల్లా.